హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Learnwithus. ఈరోజు జాన్ ఫైవ్ morning shiftలో S A social paper two TET exam జరిగింది. అందులో వచ్చిన bits ఒకసారి చూద్దాం. ఫస్ట్ సైకాలజీ చూడండి. సైకాలజీలో తిరోగమన పురోగమన అవరోధం గురించి ఒక బిట్ రావడం జరిగిందంట. ఈరోజు జరిగిన morning shiftలో సైకాలజీలో గత టెట్ల లాగానే క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు. ప్రీవియస్ bits చాలా రిపీట్ అయినాయని కూడా చెప్పారు. కాకపోతే క్వశ్చన్స్ కొంచెం స్టేట్మెంట్స్ రూపంలో అడిగి అడగడం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ రక్షక తంత్రాలు చాలా ఇంపార్టెంట్. రక్షక తంత్రాలు ప్రతిగమనం గురించి ఒక బిట్ రావడం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం మనకు తెలిసి ఇక్కడ టేబుల్ నుంచి ప్రతి టెట్లో ఒక బిట్ రావడం జరుగుతుంది. ఈసారి కూడా రావడం జరిగింది. మనకి ముందు సెషన్లో జరిగిన అంటే జాన్ టూ రోజు జరిగిన ఎగ్జామ్లో కూడా ఇక్కడ నుంచి బిట్ వచ్చింది. నెక్స్ట్ స్కిన్నర్ సిద్ధాంతం నుంచి ఒక బిట్ అడగడం జరిగింది. పియాజే సిద్ధాంతం నుండి ఒక బిట్ అడగడం జరిగింది. నైతిక వికాసం రిలేటెడ్గా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. శిరోపాదాభివృద్ధి అంటే తల నుంచి క్రింది వరకు జరిగే వికాసం గురించి ఒక బిట్ అడగడం జరిగిందంట. ఆర్టీఈలో సెక్షన్స్ రిలేటెడ్గా ఒక బిట్ అడగడం జరిగిందని చెప్పారు. ట్వంటీ ఎయిట్ అంటే గవర్నమెంట్ టీచర్స్ ప్రైవేట్ ట్యూషన్స్ చెప్పకూడదు అని ఒక సెక్షన్ ఉంటుంది కదా, దానికి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అడగడం జరిగిందంట. సైకాలజీ మోడరేట్గానే వచ్చిందని చెప్పారు. మరీ అంత కఠినంగా ఏం లేదని అభ్యర్థులు చెప్పారు. నెక్స్ట్ సోషల్ క్వశ్చన్స్ చూద్దాం. భూమధ్య రేఖ పోని దేశం ఏంటి అని అడగడం జరిగిందంట. నాలుగు ఆప్షన్స్ ఇచ్చేసి అందులో ఆ దే ఏ దేశం గుండా భూమధ్య రేఖ పోదు అనే క్వశ్చన్ అడగడం జరిగిందంట. నెక్స్ట్ డీడీ డిమాండ్ డ్రాఫ్ట్ గురించి ఒక క్వశ్చన్ అడిగ అడిగారంట. పటం చిహ్నాల గురించి ఒక క్వశ్చన్ అడిగారంట. ఆదేశిక సూత్రాలు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ నుంచి ఒక బిట్ అడగడం జరిగిందంట. ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్ గురించి ఒక బిట్ అడగడం జరిగిందంట. నెక్స్ట్ సిద్ధేశ్వర చరిత్ర గ్రంథ రచయిత, ఇది ఆన్సర్ కాసే సర్వప్ప అవుతుంది. దీని గురించి ఒక బిట్ అడగడం జరిగిందంట. అంటే సిద్ధేశ్వర చరిత్రను రాసింది ఎవరని అడిగారంట. ఇది కాకతీయుల చరిత్ర గురించి చెప్పే రచన. నెక్స్ట్ అడవులు పటాలలో రంగు, మనం పటాలలో అడవులను ముదురు ఆకుపచ్చ రంగులో చూ చూపిస్తాం. ఇది మనకి ఎయిత్ క్లాస్లో ఉంటుంది కదా టేబుల్, అందులో నుంచి ప్రతి టెట్లో ఒక బిట్ రావడం జరుగుతుంది. తప్పకుండా ఒకసారి ముందు రోజు ఆ టేబుల్ని చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ క్వశ్చన్ డిమాండ్ డిపాజిట్ గురించి ఒక క్వశ్చన్ అడిగారంట. రెండవ బౌద్ధ సంగీత్ గురించి క్వశ్చన్ అడగడం జరిగిందంట. రెండవ బౌద్ధ సంగీత్ మనకి కాలాశోకుని కాలంలో జరుగుతుంది, వైశాలిలో జరుగుతుంది. బౌద్ధ సంగీతులు నాలుగు జరుగుతాయి, అందులో రెండవ బౌద్ధ సంగీత్ గురించి మనకు బిట్ వచ్చింది. హిట్లర్ గురించి, ఇది టెన్త్ క్లాస్లో ఉంది మనకి, హిట్లర్ గురించి ఒక బిట్ రావడం జరిగిందంట. వాతావరణం డెఫినేషన్ అడిగారంట. ఇవి క్వశ్చన్స్ అన్నీ స్టేట్మెంట్స్ వైజ్గా అడగడం కానీ లెంత్ క్వశ్చన్స్ కాబట్టి మనకి రాసిన వాళ్ళు ఎవరు పూర్తి క్వశ్చన్ చెప్పలేకపోయారు. పూర్తిగా చెప్పిన క్వశ్చన్స్ అలానే ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని టాపిక్ ఈ టాపిక్ నుంచి వచ్చింది అని చెప్పారు. మనకి టాపిక్ తెలిసినా నెక్స్ట్ చదవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ కొరియాలసిస్ ఎఫెక్ట్, మనకి ఇది టెన్త్ క్లాస్లో ఉంటుంది. కొరియాలసిస్ ఎఫెక్ట్ గురించి ఒక క్వశ్చన్ అడిగారంట. ధరల సూచి గురించి ఒక బిట్ అడగడం జరిగింది. హెచ్డిఐ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, మానవ మానవ అభివృద్ధి సూచిక, ఇది కూడా మనకు టెన్త్ క్లాస్లోనే ఉంది. ఇందులో నుంచి ఒక బిట్ అడిగారంట. సంథింగ్ శ్రీలంక రిలేటెడ్గా బిట్ అడిగారు అని చెప్పారు. మనకి క్వశ్చన్ క్లారిటీగా తెలీదు. రాజ్యసభ లోక్సభ రిలేటెడ్గా వన్ టూ బిట్స్ అడిగారంట. ఆలివ్ ద్రాక్ష పండే ప్రదేశం అని అడిగారంట.
నెక్స్ట్ తెలుగు చూద్దాం. తెలుగులో మన వీడియోస్ నుంచి కూడా బిట్స్ రావడం జరిగింది. యాక్చువల్గా అయితే నేను మన వీడియోస్ని పేపర్ వన్ని దృష్టిలో పెట్టుకొని ఎయిత్ క్లాస్ వరకే చేశాను. కాకపోతే పేపర్ టూలో కూడా బిట్స్ రావడం జరుగుతుంది. తప్పకుండా ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, మంత్రకూట వేమన బిరుదాంకితుడు ఎవరు అని అడగడం జరిగిందంట. నెక్స్ట్ ఇంద్రగణాలు కానిది అనే బిట్ వచ్చింది. వెరువు యొక్క నానార్థాలు, వెరువు వెరువు వెరుగు మనకి రెండు ఉంటాయి. ఇది మన పదజాలం వీడియోలో డైరెక్ట్ బిట్. నెక్స్ట్ ఇక్కడ సంధి, ఇది త్రిక సంధి అవుతుంది. దీని నుంచి ఒక బిట్ అడిగారంట. నెక్స్ట్ దేశభక్తి సమాసము, దేశం యందు భక్తి సప్తమి తత్పురుష సమాసము. వనజము వ్యుత్పత్తి అర్థం. క్రింది వాటిలో ద్విపద ప్రక్రియలోని పాఠం బండారి బసవన్న పాఠం మనకు ద్విపద ప్రక్రియలో ఉంటుంది. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది, ఇందులో ఉపమేయం ఏంటి అని అడిగారట. మనం దేన్నైతే పోలుస్తున్నామో అది ఉపమేయం అవుతుంది. ఆమె అనేది ఉపమేయం, చంద్రబింబం అనేది ఉపమానం అవుతుంది. నెక్స్ట్ దుఃఖాగ్ని అలంకారం అడిగారంట. నకలు అర్థం, తృష్ణ పర్యాయ పదాలు. తృష్ణ అంటే చాలా ఈజీ, ఆకాంక్ష కోరిక. ఒక అపరిచిత పద్యం ఇచ్చి ఫైవ్ క్వశ్చన్స్ అడగడం జరిగిందంట. ఆంధ్ర బిల్హనుడు బిరుదాంకితుడు ఎవరు అని అడిగారంట. ఈరోజు ఇంగ్లీష్ కొంచెం కఠినంగానే వచ్చిందని చెప్పారు. ఇంగ్లీష్ కొంచెం కఠినంగానే వచ్చిందని చెప్పారు. Psychology Telugu, psychology and Telugu కొంచెం ఈజీగా వచ్చిందని చెప్పారు. మెథడ్స్ అన్నీ అప్లికేషన్ టైప్లో అడిగారంట. నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ చాలా తక్కువ వచ్చాయని చెప్పారు. సోషల్ చూసుకుంటే నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువ బిట్స్ అడగడం జరిగిందని చెప్పారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మీ మిత్రులకి వీడియో షేర్ చేయండి.